హాయ్ అండి అందరికీ. ఈరోజు మార్నింగ్ అయితే మేము బాబా గుడికి వెళ్ళామని చెప్పాను కదా. రఘునాథపాలెము సాయిబాబా వారి ఆశ్రమం అండి. ఇది ఆధ్యాత్మిక క్షేత్రంగా పిలుస్తారు దీన్ని. ఇక్కడైతే ఎంట్రన్స్లో అయితే బాబా వారు ఇలా ఉంటారు. ఇక్కడికి వచ్చేసి ఫస్ట్ ఇక్కడ దండం పెట్టుకున్న తర్వాత లోపలికైతే వెళ్తామండి ఎప్పుడైనా కానీ. అసలు బాబావారిని అలంకరిస్తారండి, ఎంత బాగా అలంకరిస్తారో నాకైతే చూపు తిప్పుకోవాలనిపించదు. బాబా గుడికి వెళ్ళినప్పుడు అయితే అసలు ఇంటికి కూడా రావాలని అనిపించనంత ప్రశాంతంగా ఉంటుంది, అంత బాగుంటుందండి. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందండి ఇది టెంపుల్. ఇక్కడ చూసారా, ఇలా స్తూపాలు, రెండు స్తూపాలు అయితే ఉంటాయండి. బాబా ఆశ్రమంలో రెండు స్తూపాలు ఉంటాయి. ఇది ఇండియాలోనే సెకండ్ ప్లేస్లో ఉందటండి. ఇది 100 అడుగుల స్తూపము రెండో స్థానంలో ఉందట. ఇక చూసారు కదా, ఇదంతా ప్రశాంతమైన వాతావరణం. ఇవన్నీ బాబా వారికి సంబంధించినవేనండి ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా. ఇలా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాక ఇలా ఒక పెద్ద హాల్ ఉంటుందండి. హాల్ లోపల బాబావారు ఉంటారు. ఇక్కడ కూడా ఇక్కడ వచ్చేసి కృష్ణ సాయి అండి. సాయిబాబా వారి అన్ని రూపాలను అయితే ప్రతిష్ఠించారండి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి కృష్ణ సాయి, కృష్ణుడి అవతారంలో ఉన్నట్లుగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఎంత బాగా అలంకరణ చేస్తారో, నీట్నెస్ కూడా అలాగే పాటిస్తారండి. చాలా నీట్గా ఉంటుంది ఆశ్రమం అంతా కూడాను, చాలా బాగుంటుంది. అసలు అక్కడికి వెళ్తే ఇంకా ఇంటి మీద ధ్యాస అయితే ఉండదండి. అంత ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఎవరైనా కానీ వచ్చి అసలు ఆ క్షేత్రాన్ని దర్శిస్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని అనుకుంటారు. కానీ అక్కడ ఇంకోసారి వెళ్ళకుండా అయితే ఎవరు ఉండరండి ఒక్కసారి వెళ్ళిన వాళ్ళైతే. ఇంకా ఇక్కడికి కూడా వచ్చేసి ఇక్కడ దండం పెట్టుకొని కొంచెం ముందుకు వెళ్తే అండి, ఇక్కడ గణేష సాయి అండి. గణేషుని అవతారంలో ఉంటారు సాయిబాబా వారు. ఇక్కడ కూడా చూసారా, వారం వారం మంచిగా అలంకరణ చేస్తారండి గురువారం. అక్కడి నుంచి పైకి ఎక్కాలండి. మెట్లు ఎక్కిన తర్వాత ఇక్కడ మూల విరాట్ ఉంటారండి. ఇక్కడ బాబావారు, ఇక్కడ బాబావారి పాదాలు ప్రతిష్ఠించారు. ఇక ఇలాగ ముందుకు వెళ్తే చూసారు కదా, అసలైన బాబావారు ఇక్కడ ఉంటారు. I mean బాబావారి మూల విరాట్ అని అర్థం. ఇక్కడ ఈ బాబావారిని ఎంత చక్కగా అలంకరిస్తారంటే అండి, నేనైతే ప్రతి వచ్చినప్పుడల్లా అలాగే చూస్తూ ఉంటాను. ప్రతిసారి డిఫరెంట్గా అనిపిస్తుందండి నాకు. ఎంత బాగా అలంకరిస్తారో నాకైతే బాగా చూడాలనిపిస్తుంది. చూసారు కదా ఎంత బాగా అలంకరిస్తారో. అప్పుడే సూర్యకిరణాలు బాబావారి మీద పడుతున్నట్లుగా ఉన్నాయి. ఇక్కడ గ్లాసెస్ పైన గ్లాసెస్ కనిపిస్తున్నాయి చూసారా. ఈ గ్లాస్లోంచి బయట స్తూపం మీద ఉన్న బాబావారు కనిపిస్తారండి ఎప్పుడైనా కానీ. ఇక్కడ ప్రత్యేకత అదే. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఇక్కడ బాబాకు దండం పెట్టుకుంటూ అలా చూస్తే ఆ స్తూపం మీద ఉన్న బాబావారు దర్శనమిస్తారు. ఈ గుడి కూడా చూడండి లోపల ఎంత బాగుందో, చాలా ప్రశాంతంగా చాలా విశాలవంతంగా ఉంటుందండి. చాలా విశాలమైన గుడి ఇది, ఆధ్యాత్మిక క్షేత్రం. ఇక్కడ మెడిటేషన్ చేసుకోవాలన్నా ధ్యానం చేసుకోవాలన్నా చాలా చాలా బాగుంటుందండి. నేనైతే వెళ్ళిన ప్రతిసారి కూడా కాసేపు అలాగా కూర్చొని యోగా ముద్రలో వేసుకుని నేను ఒక 5 నిమిషాలైనా బాబావారి నామస్మరణ చేసుకుంటూ అలాగే కూర్చుండిపోతాను నేను.
నాకైతే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే మెడిటేషన్కి మాత్రం ఇది చాలా మంచి ప్లేస్ అండి. ఇక్కడ డిస్టర్బ్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరండి. బాబావారి సేవకులు మాత్రమే ఉంటారు. వాళ్ళు కూడా ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసి అక్కడ బయటే కూర్చొని ఉంటారు. ఇక్కడ చూసారా, ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకి బయటకు వచ్చిన తర్వాత ఈ పూల మొక్కలన్నీ బాబావారి గుళ్ళవేనండి. అసలు అక్కడ లేని మొక్కలంటూ లేవు. మల్లెపూలు పూస్తాయండి. అసలు బాబావారి పెద్ద పెద్ద విగ్రహాలకి ఎన్ని దండలైనా కానీ అక్కడవేనండి. ఇంకా బయట నుంచి కొనాల్సిన అవసరం కూడా లేదు. ఇలాగ వెళ్ళిన తర్వాత ఇక్కడ శివసాయి అండి, శివగంగ సాయి ఇక్కడ విగ్రహం ఉంటుంది. చూశారు కదా, మనకు శివుడు కైలాస పర్వతంలో శివుడు ఎలాగా ఉంటారో అలాగా ఇక్కడ అంతా సెట్టింగ్ అయితే చేసి ఏర్పాటు చేశారు బాబావారిని. ఇక్కడ చూసారా, ఈ బాబావారి కాళ్ళ దగ్గర నుంచి ఇంతకుముందు అయితే వాటర్ వచ్చేయండి. ఇప్పుడు ఆ ఏర్పాటు అయితే లేదు, మరి ఎందుకు ఆపేశారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ దర్శనం చేసేసుకొని చాలామంది ఇక్కడైతే ఫోటోలు కూడా దిగుతుంటారు. మేము కూడా అప్పుడప్పుడు దిగుతుంటాం అనుకోండి. చాలా బాగుంది కదా బాబావారి టెంపుల్.